నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్లో బ్యాంగిల్స్ చేశాను. ఈ వర్క్ చేసిన తర్వాత డౌట్ వచ్చింది. ఎందుకంటే నేను మొత్తం ఫైల్ చేస్తుంటే ఇదంతా బాగానే బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ కొన్ని పార్ట్స్ వచ్చేంత వరకు రఫ్గా తగులుతుంది. చూసారా సౌండ్? ఇక్కడ బంగారం ఎలా ఉంది, ఇక్కడ బంగారం ఎలా ఉంది. అలాగే ఈ బ్యాంగిల్స్ కూడా మొత్తం లేదు, కరెక్ట్గా కొన్ని కొన్ని భాగాల్లో మాత్రం ఉంటుంది. ఈ బంగారం అమ్మేవాళ్ళు మరి ఎవరి దగ్గర కొంటున్నారో ఏంటో తెలియదు, కానీ దీనివల్ల ఒక స్వర్ణకారుడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఎవరికి అర్థం కావట్లా. ఇలా ఒక స్వర్ణకారుడు ఇచ్చేస్తే రేపన్న తర్వాత ఆ స్వర్ణకారుడి దగ్గరికి మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత నువ్వు ఫ్రాడ్ చేసావనంటే ఏం చెప్పగలవు ఒక స్వర్ణకారుడు? టెస్టింగ్ చూపించడం బాగానే చూపిస్తాయి. దీనివల్ల ఎక్కువ లాస్ ఏం కాదు. నేను మళ్ళీ ఇప్పుడు దీన్ని టెస్టింగ్ చేపిస్తాను. దీన్ని మొత్తం కరిగిచ్చేసేసి చూడండి, ఈ గాజులు మొత్తం కరిగిచ్చేసి నేను మళ్ళీ టెస్టింగ్ చేపిస్తాను. దీనివల్ల అమ్మే వాళ్ళకి ఎంత లాభం అని కాదు, ఒక వర్కర్కి ఎంత నష్టం వస్తుందంటే ఆ వర్కరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట రేపన్న తర్వాత. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ వెయిట్ చూడండి ఒకసారి, యాభై తొమ్మిది గ్రాముల తొమ్మిది వందల మిల్లీలు ఉంది. నేను అలాగే ఈ బ్యాంగిల్స్ కటింగ్ కూడా చేస్తాను. దానివల్ల చెక్కిన తర్వాత ఇవి తగిలి టూల్స్ కూడా ఖరాబ్ అయిపోతాయి, టూల్స్ అన్నీ కూడా ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. టూల్స్ కానీ ఏ వర్కర్కైనా సరే చాలా ఇబ్బంది ఇలాంటి మెటల్ కరిగించడం వల్ల. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎలా వస్తున్నాయో అర్థం కావట్లేదు. మళ్ళీ దీన్ని కరిగిచ్చేస్తే మనం ఎంత టెస్టింగ్ వస్తుందో చూద్దాము, నాకు ఎంత వేస్టేజ్ పోయిందో కూడా అర్థమవుతుంది.